Welcome to 37 news. ఈ రోజు మనతో ఉన్నది జనసేన పార్టీ మండల అధ్యక్షుడు ఏడుకొండల. నమస్తే ఏడుకొండల గారు.
నమస్తే అండి.
గత 5 ఏళ్లుగా జనసేన పార్టీలో చాలా చురుగ్గా పాల్గొంటూ ప్రజల్లో మమేకమై ప్రజల్లో ఉంటూ ప్రజలకు సేవలు అందిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. 5 ఏళ్ల క్రితం అసలు ఏడుకొండలు అంటే ఎవరో తెలియదు. మరి ఈ మధ్య కాలంలో మీరు అందరికీ ప్రజల్లో మమేకమై ప్రజలకు అందుబాటులో ఉండడం వల్ల అందరూ మిమ్మల్ని అభిమానిస్తూ మీ వెంట ఉండడానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. అసలు ఏడుకొండలు గారు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఏం చేస్తారు, ఏం చదువుకున్నారు?
నా పేరు పూర్తి పేరు వచ్చేసి దర్శి ఏడుకొండలు అండి.
ఓకే.
మా స్వగ్రామం వచ్చేసి మా నాన్నగారిది వెస్ట్ కడిగినపల్లి, ఇక్కడ ఒగ్గంపల్లి దగ్గర నుంచి లోపలికి. మా నాన్నగారు అక్కడ పెళ్లికి ముందు నుంచే బిల్డింగ్ కాంట్రాక్టర్. మా నాన్న అక్కడ తెలంగాణలో బిల్డింగ్ వర్క్ చేయించేవాడు. అక్కడి నుంచి మా నాన్నగారు పెళ్ళి అయిన తర్వాత పామూరుకు వచ్చేసి ఇక్కడే నివాసం కట్టుకొని ఇక్కడే కాపురం ఉంటున్నారు మా నాన్నగారు. ఆ తర్వాత మేము ఇక్కడే పూర్తిగా ఇక్కడే ఉండాల్సి వచ్చేసింది. మీరు అంటున్నట్టు 5 ఏళ్ళ నుంచి కాదండి, 2014 మార్చి 14 జనసేన ఆవిర్భావ దినోత్సవం పవన్ కళ్యాణ్ గారు స్థాపించినప్పటి నుంచి నేను ఈ పార్టీలో పనిచేస్తున్నాను. అప్పుడు నేను పెద్దగా ఎవరికి తెలియకపోవచ్చు, కాకపోతే అప్పుడు నా వయసు చిన్న వయసు కావచ్చు, అక్కడున్న అప్పట్లో ఉన్న నాయకుల వల్ల కావచ్చు, ఇంకోటి ఇంకోటి వల్ల కావచ్చు, మనం అప్పట్లో జనాలు తెలియకపోవచ్చు. కాకపోతే నేను 2014 మార్చి 14 జనసేన పార్టీ పెట్టేప్పటి నుంచి ఉన్నాను.
అంటే మీరు స్థానికంగా పామూరులో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఒక 30 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ పామూరులోనే ఉంటున్నామండి. అంటే మాకు స్వగ్రామం మాది సొంతూరు కటికినపల్లి అయినా కూడా మేము అందరూ మాది పామూరు అనుకుంటారు. మేము ఇక్కడే ఉంటున్నాం ఫస్ట్ నుంచి కూడా. మాది సొంతూరు పామూరు లెక్కే అండి ఇక్కడ.
అంటే మీరు జనసేన పార్టీలో చేరడానికి ముఖ్య కారణం ఏంటి? పవన్ కళ్యాణ్ గారి పైన అభిమానమా, లేదా ఇతర పార్టీలో చోటు దక్కలేదా?
అంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు నాది చాలా చిన్న వయసు. పైగాక నేను మొదటి నుంచి కూడా మా ఇంట్లో మేమందరం మెగా ఫ్యామిలీకి మంచి అభిమానము. నాకు బాగా ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నేను పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు చాలా అభిమానము, ఇష్టము. ఆ అభిమానం ఇష్టంతో నేను జనసేన పార్టీలోకి చేరాలి, ఇక్కడ పని చేయాలి, ఇక్కడ పని చేసి నేను మంచి నాయకుడిగా ఎదగాలి, నాకు తోచినంత ప్రజలకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నాను. ఇంకొకటి, అతని సిద్ధాంతాలు, జనసేన పార్టీ సిద్ధాంతాలు నాకు బాగా నచ్చాయి. అందులో కులాలను కలిపి ఆలోచన విధానం ఒకటి, మతాలు ప్రస్తావన రాజకీయము, అవినీతిపై రాజీ లేని పోరాటం, ఈ సిద్ధాంతాలు నాకు చాలా బాగా నచ్చాయి. అందుకని నేను ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానంతో ఇదే పార్టీలో అయితే నేను అనుకున్నది సాధించగలను, ఏదైనా ప్రజలకు సేవ చేయాలని నిర్ణయించుకున్నాను. కాబట్టి ఈ పార్టీ మీద అభిమానంతో నేను ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాను. ఇంకొకటి, నేను ఇప్పటి నుంచే కాదు, 2014 నుంచే కాదు, నేను ఉన్నంతకాలం ఈ పార్టీ కోసమే పనిచేస్తాను, ఈ పార్టీలోనే ఉంటాను.
అంటే ఇప్పుడు మీకు ఏపీ వైడ్ గా జనసేన పార్టీలో ముఖ్య నాయకులు ఎవరన్నా తెలుసా మీకు? అంటే దగ్గర పరిచయాలు ఏమైనా ఉన్నాయా మీకు పెద్దవాళ్ళతో?
ఉన్నారండి.
ఎవరు?
ఇప్పుడు మా జిల్లా అధ్యక్షులు రియాజ్ గారు కానీ, ఇక్కడ జిల్లా కార్యదర్శి రహిముల్లా గారు, మన అధికార ప్రతినిధి రాయపాటి అరుణ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరితో నాకు సత్సంబంధాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
అంటే ఇప్పుడు రాయపాటి అరుణ గారికి రీసెంట్ గా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒంగోలు కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయితే మీరు దగ్గరుండి అన్ని చూసుకున్నారని చెప్పేసి తెలిసింది.
అందరితో మంచి సంబంధాలు ఉంటాయి.
అంటే మీకు ఆమెకు ఏమన్నా దగ్గర రిలేషన్షిప్ ఏమైనా ఉందా? అంటే లేదా ఆమె ఏమైనా అభిమానంతో ఏమన్నా చేశారు?
దగ్గరుండి చూసుకోవడం అనేది అంతా ఉత్తబద్ధం అండి. నాకు రాయపాటి అరుణ గారు గత 2-3 సంవత్సరాల నుంచి బాగా తెలుసు నాకు. నేను ఇక్కడ మన పామూరు అంగాలమ్మ దగ్గర జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసినప్పుడు కూడా మేము ఆవిడని గెస్ట్గా పిలవడం జరిగింది. ఆ రోజు ఆవిడ కొంచెం అనివార్య కార్యాలయంలో కొంచెం లేటుగా రావడం జరిగింది. ఆ రోజు మా జిల్లా అధ్యక్షులు మన ఆమంచి సాములు గారి అబ్బాయి రాజేంద్ర అన్న గారు వీళ్ళు వచ్చారు. ఆ రోజు కొంచెం లేట్ అయ్యింది రావడం. తర్వాత నేను 2-3 కార్యక్రమాలు ఆవిడ పిలవడం జరిగింది. నేను పిలిచినప్పుడు ఆవిడ నా మీద అభిమానంతో కావచ్చు, పార్టీ మీద అభిమానంతో కావచ్చు రావడం జరిగింది. అలాగే నాకు ఆవిడ ఇలా తెనాలికి వెళ్ళి మన నాదెండ్ల మనోహర్ సార్ దగ్గరికి వెళ్ళి తెనాలి క్యాంపెయిన్కి వెళ్ళి వస్తుండగా దారి మధ్యలో టైర్ పగిలి యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఆ విషయం నాకు మార్నింగ్ అదే పొద్దున్నే మా ఫ్రెండ్ ద్వారా లేదా గ్రూప్ లో ఉండే మెసేజ్ల వల్ల చూసుకొని తెలుసుకోవడం జరిగింది. నేను వెంటనే హుటాహుటిగా తెలుసుకొని ఆవిడ ఎక్కడున్నారో వెళ్ళి రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి నేను వెళ్ళే సమయానికి ఆమె ఐసీయూలో ఉంది.
ఓకే.
అయినా కానీ మాకు లోపలికి వెళ్ళడానికి కుదిరింది, కానీ రిమ్స్ ఐసీయూలోకి వెళ్ళడానికి మాకు కుదరలేదు.
ఓకే.
అక్కడ మా ఫ్రెండ్ గారి సహాయంతో లోపలికి ఐసీయూలోకి వెళ్ళడం జరిగింది. రాయపాటి అరుణ గారిని మేము చూసి ఆమెతో మాట్లాడి ఏం లేదు, ప్రమాదం ఏం లేదని తెలుసుకొని వచ్చిన తర్వాత అలా అలా మేము సుమన్ టీవీ గారు అక్కడ మేము రాగానే బయట సుమన్ టీవీ గారు యాంకర్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఇక్కడ ప్రమాదం ఏం జరగలేదండి రాయపాటి అరుణ గారు అని చెప్పి జరగడం జరిగింది. రాయపాటి అరుణ గారికి మాకు 2-3 సంవత్సరాల నుంచి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. మా సొంత అక్కతో సమానం ఆవిడ.
ఓకే ఓకే అండి. ఇప్పుడు లోకల్ పొలిటీషియన్ లాయర్ వరికూటి నాగరాజు గారికి మీకు ఎప్పుడు పరిచయం ఏర్పడింది? అంటే చాలా దగ్గర రిలేషన్షిప్, మంచి బాండింగ్ తో ఉంటారు మీరు అని చెప్పి తెలిసింది.
అవునవును.
మరి ఆయనకి మీకు ఎప్పుడు పరిచయం?
అంటే నాకు మన వరికూటి నాగరాజు గారు నాకు ఒక 1 year back ఒకసారి పామూరు వచ్చేటప్పుడు నాకు కాల్ చేశారు. అంటే నేను ఇలా వస్తున్నానండి మీ ఊరికి, మీతో మాట్లాడాలని ఉంది అది ఇది అన్నారు. సార్ ఏంటి సార్ పర్పస్ ఏందని అడిగాను. ఇట్లా మచిలీపట్నం మన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సంబంధించింది అన్నారు. ఓకే సార్ అన్న. ఫస్ట్ మీటింగ్ అప్పుడే వచ్చారు, మాట్లాడుకున్నాము, వెళ్ళిపోయాము అంతే. ఇంకా తర్వాత మధ్యలో మనకి ఎక్కడ పరిచయం లేదు. దాని తర్వాత మళ్ళీ మన కనిగిరి నియోజకవర్గానికి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ నియమించారు అతన్ని, వరికూటి నాగరాజు గారిని.
అవును అవును.
అప్పటి నుంచి మా బాండింగ్ ఒక నాయకుడు అనే దానికంటే కూడా మాకు ఒక బ్రదర్ లాగా ఎక్కువగా మమేకమవుతుంటాడు. అప్పటి నుంచి మాకు నాగరాజు గారితో మంచి సంబంధాలు ఉన్నాయి. అదే ఇప్పుడు ప్రజెంట్ మా నియోజకవర్గానికి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ సమన్వయకర్తగా లీడ్ చేస్తున్న వ్యక్తిగా మాతో అతనికి కొంచెం మంచి సత్సంబంధాలు అయితే ఉన్నాయి.
అంటే రాజకీయాలకి ముందే పరిచయం ఉందా? రాజకీయాలకు వచ్చిన తర్వాత పరిచయం ఏర్పడింది?
లేదండి, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నుంచే పరిచయం నాకు నాగరాజు గారు. అంతకుముందు నాకు ఎలాంటి పరిచయం లేదు అతనితోటి. అతను అడ్వకేటు, అది కాక ప్రజారాజ్యం పార్టీలో అతను కొంచెం చురుగ్గా పనిచేశారని నాకు కూడా తెలుసు. అతను ప్రజారాజ్యం పార్టీ నుంచి అప్పటి నుంచే పనిచేస్తున్నాడు. కానీ నాకు తెలిసింది మాత్రం ఇక్కడ మన పని నేను జనసేన పార్టీలో ఉన్న తర్వాత అతను వచ్చిన తర్వాత నుంచే నాకు బాగా పరిచయం.
అంటే ఇప్పుడు నాగరాజు గారికి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన నివాసం పొదిల్లో ఉంటున్నారని తెలిసింది. మరి ప్రజల్లో అందుబాటులో ఉంటున్నారా?
అంటే అతను ఫస్ట్ నుంచి ఉండేది కూడా పొదిల్లోనే, అతని సొంత ఊరు పామూరే. ఇక్కడి నుంచి వాళ్ళు ఇతను పుట్టక ముందు నుంచి వాళ్ళ ఫాదరు వాళ్ళ మదర్ వాళ్ళు పొదిల్లో ఉంటున్నారు. అతను వృత్తిరీత్యా న్యాయవాది కావడం వల్ల పొదిల్లోనే అతను అక్కడే కొనసాగిస్తూ జీవనం కొనసాగిస్తూ అక్కడే ఉంటున్నాడు.
మరి ప్రజలకి ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారు?
అంటే ప్రజల్లోకి ఏ విధంగా అందుబాటులో ఉంటున్నాడంటే రీసెంట్ గా అతను కనిగిరిలో కూడా నివాసం క్యాంప్ కార్యాలయం ఒకటి ఓపెన్ చేశాడు. ప్రజలకి ఏ విధంగా కార్యకర్తలకు ఏమన్నా సమస్యలున్నా, నాయకులకు ఏమైనా సమస్యలున్నా, చిన్న చిన్న సమస్యలు కాల్ చేసిన వెంటనే అందుబాటులో వెంటనే వచ్చి స్పందించడం జరుగుతుంది. ఏ విధంగా ప్రజల్లో మన కనిగిరి నియోజకవర్గ కార్యకర్తలకి నాయకులకు అందుబాటులో ఉంటున్నాడు.
అంటే మీ నియోజకవర్గంలో మంచి డెవలప్మెంట్ చేస్తారు వరికూటి నాగరాజు గారిని మీరు అనుకుంటున్నారు?
అంటే ప్రజెంట్ మేము అధికారంలో లేము, ప్రతిపక్షంలో ఉన్నాము. మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము ప్రజలకు అందుబాటులో ఉంటాం, మంచి సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. మేము ప్రజలకు ఖచ్చితంగా అందుబాటులో ఉండి చేస్తాము.
సో లాయర్ వరికూటి నాగరాజు గారి పైన మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటి?
నాకు తెలిసి నాగరాజు గారు నాకు చాలా తక్కువ సమయంలో నాకు పరిచయము, కానీ మంచి వ్యక్తి, సౌమ్యుడు, అతను న్యాయవాది. మాతో కానీ కనిగిరి ప్రజలతో కానీ అందరితో ఇంతవరకు ఇప్పటికీ ఎప్పటికి కూడా బాగుంటాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు, సాయం చేస్తాడని అంతే అనుకుంటున్నాను.
సో పామూరు జనసేన పార్టీ ప్రస్తుతం ఏ పరిస్థితిలో ఉంది?
ఇక్కడ మీకు ఒకటి చెప్పాలండి, మీ పేరండి?
నా పేరు పవన్.
పవన్ గారు, నేను మీకు ఒకటి చెప్పాలి. మన జనసేన పార్టీ 2014లో ఆవిర్భావం జరిగింది.
ఓకే.
అప్పుడు మనం పోటీ చేయలేదు ఇక్కడ.
ఓకే.
అప్పుడు మనం ఇక్కడ పోటీ చేయలేదు. జస్ట్ మనం ఇక్కడ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇక్కడ పెద్ద ఆయన 40 ఏళ్ల ఎక్స్పీరియన్స్, 40 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తే రాష్ట్రం బాగుపడుద్ది అనే ఉద్దేశంతో అప్పుడు మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు ఆ రోజుల్లో మేము పోటీ చేయలేదు. అప్పుడు మా అండదండలతో జనసేన పార్టీ బీజేపీ అండదండలతో ఆ రోజు గవర్నమెంట్ ప్రభుత్వం స్థాపించగలిగింది. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల టీడీపీ, జనసేన, బీజేపీ విడిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత 2019లో సింగిల్ గా పోటీ చేసింది ఎవరి పార్టీకి మేము వాళ్ళు. పోటీ చేసినప్పుడు ఏం జరిగిందంటే 23 స్థానాలకే పరిమితం అయిపోయింది తెలుగుదేశం పార్టీ. మాకు ఒక్క సీటే మాత్రమే వచ్చింది రాజోల్లో.
ఓకే.
ఆ ఎమ్మెల్యే కూడా వెళ్ళిపోయారు కొన్ని రోజులకే.
అవును.
తర్వాత నేనేం జరిగిందంటే అక్కడ ఇద్దరి మధ్యలో జరిగిన లోపాల వల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ముఖ్యమంత్రి అయ్యాడు. అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ రాక్షస పాలన ఎక్కువైపోయి ఇక అతను అనుకున్న ఏవి కూడా ఇక్కడ సరిగా చేయలేకపోయాడు. రాష్ట్రానికి అప్పులు ఎక్కువైపోయాయి.
సో ఇప్పుడు పామూరు పార్టీ పరిస్థితి ఏంటి?
పామూరు పార్టీ ప్రజెంట్ మన కనిగిరి నియోజకవర్గం, ఓకే ఓకే బ్రదర్, ప్రజెంట్ ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు మండలం ఒకటే కాదు, 6 మండలాల్లో కూడా జనసేన పార్టీ చాలా చురుకుగా ఇక్కడ పనిచేస్తున్న నాయకులు ఉన్నారు.
జనసేన పార్టీ పరిస్థితి.
బాగా ఎదుగుతున్న పార్టీ కూడా ప్రజెంట్. ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు జనసేన పార్టీ చాలా ఎక్కువగా ఎదిగింది. మేము ఇప్పుడు నెక్స్ట్ 2024 కావచ్చు, నీ పొత్తు ఉన్నంత కాలం ఓకే, పొత్తు లేని తర్వాత కూడా మేము సింగిల్ ఇక్కడ పోటీ చేసి ఒక ఎమ్మెల్యే గారిని నిలబెట్టుకొని గెలిపించుకున్న సత్తా జనసేన పార్టీకి ఇప్పుడు ఖచ్చితంగా ఉంది.
అంటే 2019కి 2024కి జనసేన పార్టీ సభ్యుల సంఖ్య ఏమన్నా పెరిగిందా పామూరులో?
పెరిగాయి, సభ్యత్వాలు పెరిగాయి, కార్యకర్తల బలం పెరిగింది, నాయకుల బలం పెరిగింది. ఇక్కడ ప్రజెంట్ అంత ముందుతో పోలిస్తే 2014 2019తో పోల్చుకుంటే ఇక్కడ జనసేన పార్టీ ఇప్పుడు ప్రజెంట్ చాలా బలంగా కనిపిస్తుంది. మేము బలంగా ఉన్నామని తెలిసే కదా టీడీపీ పార్టీ అయినా మాతో పొత్తు పెట్టుకొని ఈ రోజు మీ సపోర్ట్ ఉంటే మేము ముఖ్యమంత్రి స్థానాన్ని గెలుచుకోగలము అని మా దగ్గరికి వచ్చి పొత్తు ప్రకటించుకున్నారు వాళ్ళు.
ఓకే.
అది
సో అన్న, మీతో తిరిగే యువత మిమ్మల్ని చూసి ఏం ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలనుకుంటున్నారు?
ఈ రోజులో ఉన్న యువత ఎక్కువ పర్సెంట్, అంటే నేను కూడా ఒక యువతగా చెప్తున్నా,
అంటే జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని చూసి చాలా మంది యువత పార్టీలో జాయిన్ అయ్యారని చెప్పి తెలిసింది పామూరు నందు.
అంటే ఓకే నన్ను చూసి కూడా జాయిన్ అయ్యారు, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో జాయిన్ అయ్యారు, జనసేన పార్టీకి సిద్ధాంతాలకు ఆకర్షితులై కూడా జాయిన్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్, మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీ నిబద్ధత పనిచేసే వ్యక్తి. ఇప్పటి అతను మా సిద్ధాంతాలు మా చూసుకున్నా కూడా మీరు మిడిల్ క్లాస్ మన మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినవి ఉంటాయి ఎక్కువగా. మేమేంటంటే ఎక్కువ మంది యువత కూడా మమ్మల్ని ఆకర్షితులు అయ్యేది ఏంటంటే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి మంచితనము, అతను చేసే సేవా కార్యక్రమాల గురించి. జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన బడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి కుటుంబాలు అన్ని బాగుపడతాయి. ఒక నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితే, ముఖ్యమంత్రిగా చేపడితే మన రాష్ట్రము మన భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రం బాగుపడుద్ది. చుట్టూ నలువైపుల ప్రపంచం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు.
సో యువత ఆ విధంగా ఇన్స్పిరేషన్ అవ్వాలని మీరు అనుకుంటున్నారా? అంటే మన ఏపీ డెవలప్
ఖచ్చితంగా ఈ రోజు మన రాష్ట్ర రాజకీయాలకు కావచ్చు, దేశ రాజకీయాలకు కావచ్చు, యువతే బలం. ఏ పార్టీకైనా కార్యకర్త ఎంత బలమో యువత కూడా అంతే బలం. యువత ఖచ్చితంగా కూడా ఇంకా ముందుకు వచ్చి రేపటి రానున్న రోజుల్లో యువత ఎక్కువ రాజకీయాల్లోకి వచ్చి రాణించాలని నా కోరిక.
సో అన్న, మీరు లాస్ట్ 5 ఇయర్స్ నుంచి మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నారు పామూరులో. దీనికి మెయిన్ రీజన్ ఏంటి?
మెయిన్ రీజన్ అంటే ఎలాంటి డబ్బుకి ప్రలోభాలకి ఎవరికి లొంగకుండా, ఎవరికి భయపడకుండా ధైర్యంగా ఎవరు ఉన్నా లేకపోయినా ఇప్పుడు మా కార్యకర్తలను అండగా పెట్టుకొని ప్రతి కార్యక్రమాన్ని నేను ప్రభుత్వం ఆదేశించిన ప్రతి కార్యక్రమాన్ని చేసుకుంటూ వెళ్ళి ఇక్కడ జనసేన పార్టీ ఇక్కడ ఉంది, గట్టిగా, చాలా గట్టిగా ఉంది, మేము కూడా ప్రత్యర్థులకి ధీటుగా పనిచేయగలము అని గట్టిగా మేము కష్టపడి పనిచేసాము కాబట్టి ఈ రోజు మాకు అంత స్థాయి, అంత గుర్తింపు వచ్చింది. దానికి కారణం కూడా మా అధ్యక్షులు, జనసేన పార్టీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారే. ఈ రోజు నేను ఇక్కడ కూర్చొని మీకు ఇంటర్వ్యూ ఇస్తున్నాను, దానికి కారణం కూడా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారే. నేను గర్వంగా చెప్పుకుంటాను దాని విషయంలో.
సో అన్న, నా మెయిన్ ఏంటంటే జనసేన అధ్యక్షుడు ఏడుకొండలు మండల అధ్యక్ష బాధ్యతలు పదవి స్వీకరించిన తర్వాత పామూరులో రౌడీయిజం ఎక్కువైపోయింది.
అంటే అలా అని కాదు, రౌడీయిజము ఇంకోటి ఇంకోటి అని కాదు, మనమంటే పడని వ్యక్తులు ఎక్కువ మంది, ఎక్కువ చాలా మంది ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఒక చాలా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని నేను. ఈ అబ్బాయి ఎదుగుతున్నాడు, ఈ అబ్బాయి పని చేస్తున్నాడు, ఈ అబ్బాయికి పేరు వస్తుంది, ఇలాంటి వాళ్ళు మనము మొదట్లో తుంచేయాలి, ఇలాంటి వాళ్ళు రాజకీయాలకు పనికి రాకుండా చేయాలి అనే ధోరణితో ఎంతో మంది మన మీద కేసులు పెట్టించారు, మనల్ని వెనక్కి లాగేయాలని చూశారు, చాలా విధాల ప్రయత్నం చేశారు. నేను ఎక్కడా కూడా ఎవరికి భయపడకుండా కేవలం నా వెనక మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అనే ధైర్యంతో నేను ఈ రోజు ఇంత ముందుకు వెళ్ళిపోయి కష్టపడి ఎవరికి భయపడకుండా జనసేన పార్టీ కోసమే పనిచేస్తున్నాను.
అంటే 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 మిమ్మల్ని ఎవరినన్నా పామూరులో విమర్శిస్తే మీ యూత్ అందరినీ తీసుకెళ్లి విచక్షణారహితంగా కొడతారంట వాళ్ళని.
అవన్నీ అబద్ధాలు. ఎందుకంటే నా గురించి కావాలంటే మీరు మామూలుగా కూడా ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. నేను అందరితో బాగుంటాను, నాకు యువత బలం ఉంది అంటే అది నా మంచితనము, నేను చేసే మంచి కార్యక్రమాలు. నేను మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అయితే నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాను. రోజు ఒక రక్తదానం అయితేనేమి, చిల్డ్రన్స్ హోమ్ అన్నదానం అయితేనేమి, కేక్ కటింగ్లు కానీ, నా దగ్గరికి ఎవరైనా సహాయానికి వస్తే నాకు ఉన్న దాంట్లో తోచిన దాంట్లో ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తా. అందుకు కావచ్చు, ఇంకోటి కావచ్చు, నా మీద ఆకర్షణలు కావచ్చు, జనసేన పార్టీ మీద అభిమానం కావచ్చు, ఇంకోటి కావచ్చు, కేవలం నా దగ్గరికి యువత వస్తున్నారంటే నా మంచితనమే, నేను పనిచేసే నీతి నిజాయితీ పనిచేస్తున్నానని తెలుసు.
అంటే అంటే జనసేన అధ్యక్షుడు ఏడుకొండల గారు పామూరులో కేవలం అంత మంచే చేస్తారు, ఎటువంటి గొడవలకి దేనికి పోరని చెప్తారా?
నేనైతే నా మీద ఇంతవరకు కూడా ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటి కేసులు లేవు. ఇంకొకటి ఏదైనా వ్యక్తిగతంగా వాళ్ళు కావాలని పెట్టించిన కేసులు అయితే ఉన్నాయి, కానీ నాకే నేను ఒకరి మీద గొడవలకు వెళ్ళి గొడవలు పడి ఒకరిని దారుణంగా తిట్టి కొట్టిన సందర్భాలు లేవు. నేను అలాంటి వ్యక్తిని కూడా కాదు.
అంటే రీసెంట్ గా 2 years back ఒక వాలంటీర్ ని కొట్టారు అని చెప్పేసి తెలిసింది, దానిపైన మీరు ఎఫ్ఐఆర్ కూడా అయింది మీ పైన అని తెలిసింది.
ఓకే అండి, అది కొట్టలేదండి మేము. ఆ రోజు ఏం జరిగిందంటే, మేము ఇలా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కొంతమంది వాలంటీర్ల వ్యవస్థ వల్ల డేటా మిస్ అయిపోయి 33,000 మంది రాష్ట్రంలో మా యువతులు అదృశ్యమైపోయారు అని చెప్పారు. కొంతమంది వాలంటీర్ల వల్ల అని, అందరినీ కూడా అనలేదు.
మా అధ్యక్షుడు వారు చెప్పింది ఏంటంటే, ఇలా డేటా తీసుకోవడం వల్ల యువత మిస్ అయిపోతారు ఆడవాళ్ళు, అలా మన రాష్ట్రానికి మన దేశానికి మంచిది కాదండి ఇది అని ఒక మాట అన్నారు. దీన్ని అధికార పార్టీ అయిన వైసీపీ పార్టీ వాళ్ళు ఏం చేశారంటే దాన్ని వాళ్ళకు అనుకూలంగా అక్కడ పనిచేసే వాలంటీర్ల వ్యవస్థను రెచ్చగొట్టి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ పామూరు మన హై స్కూల్ సెంటర్ లో మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి చిత్రపటంతో చెప్పుతో కొడుతూ అసభ్యంగా తిడుతూ హేళన చేశారు. అది మా మనసుకు నచ్చలేదు, చేసినది కూడా చాలా కరెక్ట్ గా లేదు అక్కడ. మేము వెంటనే స్పందించి ఇలా చేయడం కరెక్ట్ కాదు తమ్ముడు, నిన్ను ఎవరైనా చేయించారా, నువ్వే నువ్వే చేసావా అని నేను అతనికి డైరెక్ట్ కాల్ చేయడం జరిగింది. ఆ వాలంటీర్ అతనికి చేస్తే నేను ఇలా లేదంటే మేము మా పై వాళ్ళు చెప్పారు మాకు, మా పార్టీ వాళ్ళు మేము ఇలా చేసామని చెప్పారు. ఇది కరెక్ట్ కాదు తమ్ముడు, మీరు ఒకసారి ఇక్కడికి రండి అని చెప్పారు. నేను పిలిచిన వెంటనే రాలేదు, ఇంకోసారి పిలవడం జరిగింది, వచ్చాడు. నేను అతని చేతనే నేను పాలాభిషేకం చేయించి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పించి చేయించాను.
ఈ విషయం అప్పట్లో చాలా హైలైట్ గా మరి వైరల్ గా
అవునండి, రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ విషయం చాలా హైలైట్ అయింది.
మన పామూరుని ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు మీరు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు.
దాని తర్వాతే అవును, ఆ తర్వాతే ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉంటున్న సిట్టింగ్ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ గారు పామూరు పోలీస్ స్టేషన్ లో పంచాయతీ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి నా మీద, జిల్లా కార్యదర్శి రహీముల్లా గారి మీద, ఇద్దరి మీద కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించడం జరిగింది ఆ రోజుల్లో. కానీ మేము అప్పటికి కూడా ఎవరికి భయపడలేదు. మేము మా జిల్లా అధ్యక్షులు రియాజ్ గారికి తెలియజేయడం జరిగింది ఈ విషయాన్ని. వాళ్ళు కూడా లీగల్ సెల్ ద్వారా మాకు ఎమ్మటే బైండింగ్ కేసు పెట్టించి ఎమ్మటే మాకు కోర్టు నుంచి ఎమ్మటే మాకు బెయిల్ ఇప్పించడం జరిగింది. దానివల్ల మాకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు. కాకపోతే ఇలాంటి చిన్న చిన్న కేసులు భయపడే వ్యక్తులం కలిపి మేము కాదు.
అంటే ఫ్యూచర్ లో ఇట్లాంటి సమస్యలు ఇంకా ఎదుర్కోవాల్సి వస్తుంది అన్న ఆలోచన ఏమన్నా ఉందా మీకు?
ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీలో ఉంటున్నప్పుడు కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది, రౌడీలను ఎదుర్కోవాల్సి వస్తుంది,
అంటే మంచితనంతో కూడా సాల్వ్ చేయొచ్చు కదమ్మా.
చేయొచ్చు. కానీ మనమైతే ఆ రోజుల్లో ఇప్పుడు జరిగిన పరిస్థితులు బట్టి, సిచ్యువేషన్ బట్టి మనం ముందుకెళ్లాల్సి వస్తుంది. మనం ఎంత మంచితనంగా ఉన్నా ఆ రోజుల్లో పని చేయలేకపోవచ్చు. ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఎన్నో సందర్భాల్లో మా పార్టీ కార్యకర్తల మీద దాడులు జరిగాయి. మేము ఎంతో చాకచక్యంగా వెళ్ళి వాళ్ళతో మంచిగా చెప్పినా కూడా వినలేదు. పోలీస్ వ్యవస్థ అప్పట్లో, ఇప్పుడు పోలీస్ వ్యవస్థ అయినా, ఈ పంచాయతీ ఆఫీసులైనా, ఎంఆర్ ఆఫీసులైనా అధికార పార్టీతో పనిచేయడం కామన్. ఎక్కడైనా కూడా ఎవరు అధికారులు అంటే వాళ్ళ కింద పనిచేస్తారు ఖచ్చితంగా, దాంట్లో ఎలాంటిది సందేహం లేదు. మేము వెళ్ళినా కూడా స్పందించలేదు ఎన్నో సందర్భాల్లో. అలాంటి విషయాల్లో మేము ఖచ్చితంగా కొంచెం వ్యతిరేకించి పనిచేయాల్సి ఉంటుంది.
సో పాత కక్షలన్నీ మనసులో పెట్టుకోకుండా ఎన్డీఏ కూటమి 2024లో అధికారంలోకి వస్తే అర్హులైన ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేస్తారని చెప్తారా?
అంటే మీకు ఒకటి చెప్పాలండి ఇక్కడ పవన్ గారు, ఇక్కడ పొత్తులో ధర్మం ప్రకారం, పొత్తు ధర్మం ప్రకారం ఇక్కడ సీటు కనిగిరి నియోజకవర్గం seat, MLA seat, assembly seat వచ్చేసి టీడీపీకి వెళ్ళిపోయింది.
ఓకే.
ఇక్కడ డాక్టర్ నరసింహారెడ్డి గారు ఇక్కడ పోటీ చేశారు.
ఓకే.
ఈ పోటీ చేసినప్పుడు మేము మా పవన్ కళ్యాణ్ గారు మా అధ్యక్షులు, ఆయన మాట మాకు శిరోధార్యంగా ఖచ్చితంగా మేము ఆయన మాట మీద మాకు గౌరవం ఉంది. పొత్తుల ధర్మం ప్రకారం మేము ఇక్కడ టీడీపీ పోటీ చేసింది కాబట్టి మేము మా సాయశక్తుల మా శక్తికి మించి ఇక్కడ మేము పనిచేశాం. ఉగ్ర నరసింహారెడ్డి గారిని ఎంపీ అభ్యర్థి అయిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి గెలుపు కోసం నిత్యం ఇక్కడ మేము పనిచేశాము. మేము వాళ్ళని ఖచ్చితంగా గెలిపించుకుంటున్నాం కూడా. రేపు 4వ తారీఖు మీరే చూస్తారు, కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది.
ఓకే.
మా కార్యకర్తలు కష్టపడి అందరూ పనిచేశారు.
ఓకే.
ఇక్కడ గెలిచిన మా ఎమ్మెల్యే అభ్యర్థి, గెలవబోయే కాబోయే ఎమ్మెల్యే మా ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు ఖచ్చితంగా మా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ అందుబాటులో ఉండి మాకు తగిన న్యాయం చేస్తారని మాకు ఖచ్చితంగా ధీమా వ్యక్తం చేస్తాను. ఖచ్చితంగా జరుగుతుందని కూడా మాకు నమ్మకం ఉంది.
సో అన్న, ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలో మన లాయర్ వరికూటి నాగరాజు గారు పార్టీ బాధ్యతలు స్వీకరించక ముందు పార్టీని ఎవరు ముందుకు నడిపించారు?
అంటే వరికూటి నాగరాజు గారు గత 6-7 నెలల నుంచి ఇక్కడ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ గా నియమితులు అయినారు.
అవును.
అంతకుముందు నేను 2014 నుంచి పార్టీలో పనిచేస్తున్నాను.
ఓకే.
తర్వాత అంటే అప్పుడు కార్యకర్తలు అంటే ఈ పార్టీలో అందరూ వ్యక్తులు పనిచేస్తున్నారు. అప్పుడు పిడుగు శ్రీనివాసులు అనే వ్యక్తి నాయకత్వం వహిస్తున్నాడు. కొన్ని అనివార్య కారణాల వల్ల అతను వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ యలమందల రహీముల్లా గారని ఇప్పుడు ప్రజెంట్ జిల్లా కార్యదర్శి, అతను నియోజకవర్గం మొత్తాన్ని లీడ్ చేస్తూ అతనే అందరి కార్యకర్తలను కలుపుకుంటూ నియోజకవర్గాన్ని లీడ్ చేశాడు.
సో ఎన్డీఏ కూటమి వస్తే ప్రజలకి కనిగిరి నియోజకవర్గంలో మంచి జరుగుతుందని ఆశిస్తున్నారు.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఇప్పుడు
అంటే పామూరు మండల స్థాయిలో మీరు మండల నాయకుడు కాబట్టి మీ తరపు నుంచి ఎటువంటి డెవలప్మెంట్ ఉంటుంది?
నా తరపు నుంచి అంటే ఇప్పుడు ఇంతవరకు కష్టపడ్డ కార్యకర్తలందరికీ తగిన గుర్తింపు అయితే ఉంటుంది. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఎలాంటి సమయంలోనైనా, ఏ సమయంలోనైనా నాకు కాల్ చేసినా, వాళ్ళకి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా నా నుంచి ఖచ్చితంగా చేస్తాను. మండలంలో ఈ మండలం డెవలప్మెంట్ అవుద్దంటే నా శక్తికి మించి ఏ విధంగా అయినా ఖచ్చితంగా పనిచేస్తాను.
సో అన్న, ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ గారికి ఇంత సపోర్ట్ చేస్తున్నారు కదా, మరి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి ఎందుకని పోటీ చేస్తున్నారు? అంటే లాస్ట్ టైం రెండు చోట్ల ఓడిపోయారు కదా, ఇప్పుడు పిఠాపురంలో గెలుస్తారని గ్యారంటీ ఏమన్నా?
రెండు చోట్ల ఓడిపోయే వ్యక్తి అని ఎంతమంది హేళన చేశారు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవడానికి, టీడీపీ పార్టీ అదే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి కారణం, ముఖ్య కారణం మా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు పిఠాపురం నుంచే పోటీ చేస్తున్నాడు అంటే పిఠాపురం నుంచి పోటీ చేయడానికి ఎంతో మంది మీరు ఇక్కడి నుంచి పోటీ చేయండి సార్, మా పార్టీ నాయకులు అయితేనేమి, టీడీపీ పార్టీ నాయకులు అయితేనేమి, బీజేపీ పార్టీ నాయకులు అయితేనేమి, ఇక్కడికి మీరు పోటీ చేస్తే సార్ బాగుంటది. పిఠాపురం అనే ఊరు కొన్ని ఎన్నో సంవత్సరాలుగా ఎవరికి తెలియదు. కాకినాడ అలా చెప్పుకునేవాళ్ళు, కాకినాడ పక్కన అలా అయింది. ఇప్పుడు అందరూ పిఠాపురం పిఠాపురం, మన దేశం మొత్తం పిఠాపురం వైపు చూస్తుందంటే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి పోటీ చేయడం వల్ల ఎంతో మంది ఇక్కడి నుంచి పోటీ చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పడం వల్ల కూడా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. రేపు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా, రేపు ఈ ఎన్నికలు పూర్తి అయిపోయాయి కాబట్టి రేపు 4వ తారీఖు కౌంటింగ్ లో ఖచ్చితంగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు 60 నుంచి 80 వేల మెజారిటీతో గెలవబోతున్నారని మాకు తెలుస్తుంది.
సో ఇప్పుడు జనసేన పార్టీ కేవలం ఏపీలో 23 సీట్లకే పరిమితం అవడానికి కారణం ఏంటి?
21 సీట్లు అండి,
అంటే 2 ఎంపీ సీట్లు, 21 ఎంపీ ఎమ్మెల్యే సీట్లు.
2 ఎంపీ సీట్లు, 21 అసెంబ్లీ సీట్లు అండి. 21 సీట్లు తీసుకోవడానికి గల కారణాలు ఏంటంటే, ఫస్ట్ మేము 24 సీట్లు తీసుకున్నామండి.
ఓకే.
మధ్యలో BJP party, Bharatiya Janata party enter అవడం వల్ల మేము కొన్ని స్థానాలు వాళ్ళకి త్యాగం చేయాల్సి వచ్చింది. అసెంబ్లీ స్థానాలు అయితేనేమి, పార్లమెంట్ స్థానాలు అయితేనేమి. మేము 21 స్థానాలు తీసుకోవడానికి కారణం ఏంటంటే, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, మనం తక్కువ స్థానాలు తీసుకొని ఎక్కువ సీట్లు గెలిస్తే 90 అంటే 90% స్ట్రైక్ రేట్తో మనం అధిక అసెంబ్లీలోకి వెళ్తే బాగుంటది అనే ఉద్దేశంతోనే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తక్కువ సీట్లతో ఎక్కువ మెజారిటీతో ఎక్కువ సీట్లు గెలవాలనే ఉద్దేశంతోనే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తక్కువ సీట్లు తీసుకోవడం జరిగింది.
అటు పోటీ చేసిన స్థానాలలో ఎన్ని గెలిచే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
నేను 21 స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలుచుద్దని అనుకుంటున్నాను, 2 ఎంపీ స్థానాలు గెలుచుద్దని అనుకుంటున్నాను, ఖచ్చితంగా గెలుచుద్దనే అనుకుంటున్నాను.
అంటే 21కి 21 గెలుస్తారని అనుకుంటున్నారు. అంటే ప్రజలు ఎక్కడ చూసినా అందరూ జగనే రావాలి, జగనే కావాలి అంటున్నారు. మరి ఎట్లా అంటారు?
అంటే
ఎన్డీఏ కూటమి గెలుస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, మేకపోతు గాంభీర్యం లాగా మేమే గెలుస్తామని చెప్పుకుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే మేము ఓడిపోతాము అని ఎవరు చెప్పుకోరుగా. అలాగే నాకు తెలిసి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి పవన్ కుమార్ గారు, రేపు 4వ తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత నేను మీకు మళ్ళీ కాల్ చేస్తాను.
ఓకే.
ఖచ్చితంగా కూటమి, ఎన్డీఏ కూటమి 115 నుంచి 120 స్థానాలు గెలుచుకోబోతుంది. ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తున్నాము.
అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు మేము అధికారంలోకి వస్తే ఇవ్వము అని ఒక రీసెంట్ గా వాయిస్ రికార్డ్ లో విన్నారు కదా.
అంటే అండి, మేమంటే పడనోళ్ళు, మేము మా పార్టీకి వ్యతిరేకత ఉండేవాళ్ళు, అంటే మీ పొత్తులో బాగా వీళ్ళు విడిపోతే బాగుండు అనుకునే వ్యక్తులు ఏదో దుష్ప్రచారం చేస్తున్నారు అంతే తప్ప చంద్రబాబు నాయుడు కూడా ఖచ్చితంగా సూపర్ 6 పథకాలను ఖచ్చితంగా అమలు చేస్తారు.
నెక్స్ట్ కూడా కూటమి మొత్తం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తం బాగుపడుద్ది. రాష్ట్రంలో ఎలాంటి రాక్షస పాలన లేకుండా సస్యశ్యామలంగా రాష్ట్రం చాలా అందంగా మంచిగా మంచి వచ్చే ప్రభుత్వంలో చాలా ప్రభుత్వం చాలా మధ్యతరగతి కుటుంబం అయితేనేమి, పేదవాళ్ళు అయితే అందరూ బాగుపడతారు, అందరూ బాగుంటారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని మీకు లేదా?
ఖచ్చితంగా ఉందండి. ఇప్పుడు రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారని ఎక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పలేదుగా, చెప్పలేదు. ఇప్పుడు రేపు కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎవరికి ఎన్ని స్థానాలు వస్తాయి అని దాన్ని బట్టి చూసిన తర్వాత ముఖ్యమంత్రి ఎవరు అనేది నిర్ణయిస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని ఇక్కడ ఎవరు నిర్ణయించలేదు, ఎవరు చెప్పలేదు కూడా. పవన్ కళ్యాణ్ కూడా నాకు ముఖ్యమంత్రి అవ్వాలనే ఉంటది. ఎందుకంటే ఆయన అభిమానించే ఒక నాయకుడిగా.
అంటే పోటీ చేసిన 21 స్థానాలకి ముఖ్యమంత్రి అవ్వలేరు కదా.
అలా మీరు ఎలా అనుకుంటారండి? ఇప్పుడు 170 స్థానాల్లో ఒక ముఖ్యమంత్రి కావాలి, 88 స్థానాలు కావాలి ఎవరికైనా కూడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి 70 స్థానాలే వచ్చి మాకు 15 నుంచి 17 సీట్లు అలా వచ్చాయనుకోండి, అప్పుడు మేము కూడా రాష్ట్రంలో కీలక పాత్ర పోషిస్తాం కదా.
అవును.
అప్పుడు ఆ స్థానాలు బట్టి మాకు కూడా బలం ఉంటుంది కదండి. అందుకని ముఖ్యమంత్రి స్థానం చంద్రబాబు నాయుడు గారిగా, పవన్ కళ్యాణ్ గారిగా, పురంధేశ్వరి గారిగా నువ్వు నేను డిసైడ్ చేయను. ఆ వచ్చే స్థానాలు బట్టి ఆ రోజు వారు కూర్చొని డిసైడ్ చేసుకున్న దాన్ని బట్టి ముఖ్యమంత్రి పదవి ఎవరికి దక్కాలి, ఎవరు అర్హులు అనేది అప్పుడు నిర్ణయించుకుంటారు.
సో ఏడుకొండల గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మండల అధ్యక్షుడి స్థాయి నుంచి ఇంకా పై స్థాయి పదవికి ఆశపడుతున్నారా?
నేనైతే ఖచ్చితంగా ఆశపడడం లేదండి. కానీ నా టైం బాగుండి నేను పడ్డ కష్టానికి, నేను చేసిన ఈ పార్టీ కృషికి అన్ని గుర్తించి పార్టీ పెద్దలు తీసుకెళ్తే నాకు సంతోషమే.
ఓకే. అంటే ఎప్పటికీ జనసేన పార్టీలోనే విలీనమైపోయి ఉంటారా?
అంటే మీ ఛానల్ 37 న్యూస్ ఛానల్గా నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకు ఇష్టమైన నాయకుడు, నేనుండే నాయకుడు, నాకు తెలిసి ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఇష్టపడే నాయకుడు నాకు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు.
పార్టీ మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? 37 న్యూస్.
నా నాయకుడు పవన్ కళ్యాణ్ గారే, నా పార్టీ జనసేన పార్టీనే, నా సింబల్ గాజు గ్లాస్ గుర్తే మాది. నా కంఠంలో ఊపిరినంత వరకు నేను జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి మాత్రం కృషి చేస్తాను. వేరే పార్టీ అనేది వేరే పార్టీ వైపు నేను చూడను, చూడాల్సినంత అవసరం లేదు.
నమస్తే.
నమస్తే అండి.